తెలంగాణలో సంక్షేమ పథకాలపై అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. అర్హులందరికీ రేషన్ కార్డులు ఇస్తామని అంటుంటే ప్రతిపక్షాలు మాత్రం ఉన్నవి తీసేస్తున్నారని దుయ్యబడుతున్నాయి. పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రేషన్ కార్డుల ద్వారా 40,000 మందికి మాత్రమే అదనంగా లబ్ధి చేకూరిందని మంత్రి Uttam Kumar Reddy మరోసారి స్పష్టం చేశారు. తమ ప్రభుత్వం రాష్ట్రంలో 40 లక్షల మందికి మేలు జరిగేలా రేషన్ కార్డులు ఇవ్వబోతోందని ప్రకటించారు. పాత రేషన్ కార్డుల్లో కుటుంబ సభ్యుల మార్పులు చేర్పులకు అవకాశం కల్పిస్తామన్నారు మంత్రి ఉత్తమ్. అర్హులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతాయన్నారు మంత్రి Uttam Kumar Reddy. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇస్తామని హామీ ఇచ్చారు.
తెలంగాణ వచ్చిన నాటికి 90 లక్షల రేషన్ కార్డులు, 2,81,00,000 లబ్ధిదారులు ఉండే. 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో అదనంగా లబ్ధి చేకూరింది 40,000 మందికి. 10 ఏళ్లలో 40,000 మందికి లబ్ధి చెందింది. మేము వచ్చిన సంవత్సరంలో పని మొదలుపెట్టి రాష్ట్రంలో అదనంగా 40 లక్షల మందికి మేలు జరిగే విధంగా కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం కానీ, పాత రేషన్ కార్డుల్లో మరి కుటుంబ సభ్యులను చేర్చడం కానీ.